Welcome to Politikos media. నేను మీ రాణి. సో ఈ రోజు అయితే మనం పూరి జగన్నాథ్ టెంపుల్ వద్ద అయితే ఉన్నాము. ఎంతో అంగరంగ వైభవంగా జరిగే పన్నెండు రోజుల రథయాత్ర కోసం అయితే భక్తజన సంద్రోహం అయితే మనకు కనిపిస్తుంది. మనం విజువల్స్ లో చూస్తున్నాము. చాలా మంది భక్తులు ఇక్కడ వేల మందిలో భక్తులు అయితే గుడికి చేరుకున్నారు. ప్రెసెంట్ మనం అయితే బంజారా హిల్స్ దగ్గరలో ఉన్న పూరి జగన్నాథ్ టెంపుల్ కి అయితే వచ్చేసాము. పూరిలో జరిగే ఆ జగన్నాథ రథయాత్రకి వెళ్ళలేని వాళ్ళు, ఆ ఆలయానికి వెళ్ళలేని వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో ఆ ఆలయాలకి వచ్చి పూరి జగన్నాథ స్వామి ఆలయాలకి వచ్చి ఆయనకి ఈ రథయాత్ర ఎక్కడెక్కడికి జరుగుతూ ఉంటది కాబట్టి రథయాత్రని చూసి స్వామివారి జగన్నాథ స్వామి ఆ నామస్మరణతో ఆలయాలన్నీ కూడా మారుమ్రోగుతున్నాయి అనే చెప్పాలి. భక్తజన సంద్రోహం కూడా ఈ రోజు ఎంతో మంది భక్తులు కూడా ఆలయానికి చేరుకుని నారాయణ స్వామి ఆ స్వామివారి మంత్రోచ్చరణతో మారుమ్రోగుతుందని చెప్పాలి. చూడొచ్చు, ఆల్రెడీ మనం విజువల్స్ లో చూస్తున్నాము. రథయాత్ర అయితే అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇక్కడ స్వామివారికి అంగరంగ వైభవంగా ఇక్కడ ఏర్పాట్లు చేసి వచ్చిన భక్తులు అందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ స్వామివారికి అయితే ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలాగే స్వామివారి దర్శన అనంతరం రథయాత్రలో పాల్గొన్న తర్వాత వచ్చే భక్తులకు కూడా ఇక్కడ అన్నప్రసాద కార్యక్రమాలను కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడికక్కడికి భక్తులు వచ్చిన తర్వాత వాళ్ళు ఇబ్బందులు పడకుండా వాళ్ళకి వాటర్ ప్యాకెట్స్ కావచ్చు, మజ్జిగ ప్యాకెట్స్ కావచ్చు, అలాగే వచ్చిన భక్తులందరికీ కూడా ప్రసాదము, అన్న ప్రసాదాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అసలు ఈ రోజు స్పెషల్ గా మనం చూసుకున్నట్లయితే పన్నెండు రోజుల పాటు జరిగే ఈ జగన్నాథ బలభద్ర సుభద్రల రథయాత్ర సమయంలో యాత్రలో పాల్గొనే భక్తులు కూడా, అలాగే పూరికి వెళ్ళలేని భక్తులు తమ ఇంటి వద్దనే లేదంటే దగ్గరలో ఉన్న పూరి జగన్నాథ స్వామి టెంపుల్ కూడా విజిట్ చేసి మంత్రముతో ఆయన విష్ణుమూర్తి యొక్క మంత్రముతో కొలిస్తే గనక ఈతి బాధలు తొలగిపోతాయని ప్రగాఢ విశ్వాసంగా కూడా భావిస్తారు. అలాగే పన్నెండు రోజుల పాటు జరిగే ఈ రథయాత్ర లో ముఖ్యంగా ఏడు తొమ్మిది రోజుల పాటు ఒంటి పూట భోజనం కూడా చేస్తూ ఉంటారు. అలాగే సాయంత్రం సమయంలో కూడా స్వామివారికి దీపారాధన చేస్తూ ఉంటారు. స్వామిని ఎంతో ఆ భక్తితో గనక స్వామిని కొలిస్తే పండితులు కూడా చెప్తున్నారు ఆ కోరిన కోరికలు నెరవేరుతాయని. ముఖ్యంగా ఈ పన్నెండు రోజుల జరిగే రథయాత్రకి మూడు, ఐదు, ఏడు, తొమ్మిది రోజుల్లో ప్రతినిత్యం సాయంత్రం పూట్ల స్వామివారికి ఆలయాన్ని ఆ సందర్శించి లేదంటే ఇంటి వద్దనైనా ఆ నారాయణ మంత్రాన్ని తొలుస్తూ స్వామి వారిని గనక కొలిస్తే కోరిన కోరికలు తీరుతాయని కూడా అందరూ ప్రగాఢంగా నమ్ముతారు. అదే విధంగా ఆ ప్రతి చోట కూడా హైదరాబాద్ లో చాలా మంది చాలా చోట్ల కూడా పూరి జగన్నాథ ఆలయాల్లో ప్రత్యేకించి ఈ రథయాత్రలు నిర్వహిస్తున్నారు.
ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు కూడా తెల్లవారుజాము నుంచి ఈ రోజు చేస్తున్నారని చెప్పాలి. ఆషాఢ మాసంలో ఈ విధియనాడు ఆ ఈ విధియనాడు ప్రత్యేకించి ఈ రథయాత్రని మొదలు పెడతారు. పన్నెండు రోజుల పాటు కూడా ఈ రథయాత్రలు జరుగుతూ ఉంటాయి. విశేషమైన పూజలు కూడా అక్కడ పూరిలో జగన్నాథ స్వామికి జరుగుతూ ఉంటాయి అని చెప్పాలి. అయితే పెద్ద సంఖ్యలో భక్తులు రావడంతో ఆలయాలన్నీ కూడా కిటకిటలాడుతున్నాయి అనే చెప్పాలి. వచ్చిన ప్రతి భక్తులకు కూడా ఆటంకం కలగకుండా వాళ్ళకి వాటర్ ప్యాకెట్స్ కావచ్చు, అలాగే మజ్జిగ ప్యాకెట్స్ కావాలి. అలాగే ఈ బంజారా హిల్స్ అనేది ట్రాఫిక్ ఏరియా కాబట్టి ట్రాఫిక్ కూడా అంతరాయం లేకుండా ట్రాఫిక్ ఆంక్షలను కూడా పాటిస్తూ ఎక్కడికక్కడ ట్రాఫిక్ సిబ్బంది కూడా ఈ వెహికల్స్ అన్నిటిని కూడా దారి మళ్లిస్తున్నారు, క్లియర్ చేస్తున్నారు. అలాగే క్రౌడ్ మేనేజ్మెంట్ కోసం కూడా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేసుకున్నారు. అలాగే వచ్చిన భక్తులు కూడా ఇక్కడ అన్న ప్రసాదం స్వీకరించడానికి ఇక్కడ భోజన భోజన భోజనాది కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే పన్నెండు రోజుల పాటు సాగే సాగే ఈ రథయాత్రకి మొత్తంగా చూసుకున్నట్లయితే పన్నెండు రోజుల పాటు సాగే ఈ రథయాత్రకి ఆలయ అధికారులు కావచ్చు, అలాగే ఇక్కడికి వచ్చే భక్తులు కావచ్చు పూర్తిగా సహకారం అందిస్తున్నారనే చెప్పాలి. టోటల్ గా క్రౌడ్ అంతా కూడా మనం చూస్తున్నాం. అలాగే కొంతమంది భక్తులతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్న ఈ రథయాత్ర చూడడానికి అయితే చాలా మంది భక్తులు అయితే ఇక్కడికి రావడం జరిగింది. వారితో మాట్లాడదాం. చెప్పండి సార్, మీ పేరు?
నా పేరు గోవింద. నేను బేసిక్లీ అండమాన్ అండ్ నికోబార్ నుంచి వచ్చాను. ఏడు సముద్రాలు దాటేసి వచ్చాను. యాక్చువల్లీ ప్రీమియర్ కంపెనీలో పనిచేస్తున్నాను. తుక్కుగూడ నుంచి ఈ యాత్ర చూడడానికి వచ్చాను. నాకు చాలా బాగుంది, నాకు చాలా మంచిగా అనిపించింది. మూడు సంవత్సరాల డ్రీము నాకు చూడాలని చాలా బాగా, చాలా మంచిది.
మీరు చెప్పండి, రథయాత్రలో పాల్గొనడం ఎలా ఉన్న ఏర్పాట్లు, ఏ విధంగా స్వామిని దర్శించుకున్నారు?
ଏଇଟା ପୁରୀ ଜଗନ୍ନାଥରେ ଯେଉଁ ହେଉଛନ୍ତି, ଆମ ଆନ୍ଧ୍ରପ୍ରଦେଶରେ ଭଲ ଜଗନ୍ନାଥ ବନାଇଛନ୍ତି। ଏଇ ବା ଆମ ତ ଅଠର ବର୍ଷରୁ ଦେଖୁଛନ୍ତି, ବହୁତ ଭଲ ଖାଇବା ଦେଉଛନ୍ତି, ପୂଜା ବି ଲୋକକୁ ସମ୍ଭାଳିଛନ୍ତି। ଜଗନ୍ନାଥ ସମସ୍ତଙ୍କୁ ସୁଖ କରନ୍ତୁ, ଆପଣମାନଙ୍କୁ ଟିଭି ମାନଙ୍କର ଭଲ କରନ୍ତୁ। ଜୟ ଜଗନ୍ନାଥ।
సార్ చెప్పండి, జగన్నాథ యాత్రకు వచ్చారు, దర్శనం ఎలా అయింది, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా మంచిగా అయిందండి, అద్భుతంగా ఏర్పాట్లు చేశారు. నేను నైన్ థర్టీకి వచ్చాను, ఇప్పుడు వెళ్తున్నాను. కాకపోతే పోవాలనిపిస్తలేదు, ఇంకా సాయంత్రం దాకా ఉండాలనిపిస్తుంది కానీ వెళ్తున్నాను.
పన్నెండు రోజుల పాటు ఈ రథయాత్ర జరుగుతూ ఉంటది కదా, మరి ఇక్కడ ఏ విధమైన ప్రత్యేకించి పూజలు చేస్తారు, మీరు ఎప్పటి నుంచి వస్తారు?
నేను ఈరోజు వచ్చాను, మొన్నటి నుంచి రావాలనుకున్నాను, టైం లేకుండా ఈరోజు వచ్చాను. అద్భుతంగా ఉంది దర్శనం, అన్ని ఏర్పాట్లు, ఇక్కడ ఫుడ్ కూడా ఇస్తున్నారు, పులిహోర ఇస్తున్నారు. ప్రతి ఒక్కటి భక్తులకు ఫ్రీ ఉంది, ఏది ఇబ్బంది లేకుండా.
సార్ చెప్పండి, ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, స్వామివారిని దర్శించుకోవడం?
ఇక్కడ ఏర్పాట్లు బాగానే ఉంటాయండి. మేము రావడం ప్రతిసారి వస్తాము. దీంతో ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఒక వన్ ఇయర్ మాత్రం మిస్ అయింది. చాలా బాగా అనిపిస్తుంది. అనుకోకుండా పొద్దున్న లేచి తక్కువని అనుకొని వచ్చేసాము.
నా పేరు లలిత అండి. ఇక్కడ చాలా బాగా జరుగుతుంది. మేము ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తున్నాం ఇక్కడ. నేను పోయినసారి ఏమో సికింద్రాబాద్ పోయినాము, ఈసారి ఏమో ఇక్కడ వచ్చినాము. చాలా బాగా చేస్తారు అన్నదానము, అదంతా ఫుడ్ ఆ అయ్యవారికి నైవేద్యాలు ప్రతి సంవత్సరం వస్తుంటాం. మధ్య మధ్యలో కూడా మేము వచ్చేస్తూనే ఉంటాం. చాలా మంది. జై శ్రీరామ్.
జై జగన్నాథ్, జై నవ. అంటే పూరిలో జగన్నాథ వెలసిన స్వామిని ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలోని ఇంత ఘనంగా చేస్తున్నారంటే చాలా గొప్పతనం. అందులోని మన తెలంగాణ ప్రజలు కూడా సహకరించి జగన్నాథ స్వామికి చాలా ఘనంగా చేస్తున్నారు. ప్రజలందరూ సహకరించి అన్నదానం ఏంటి, టిఫిన్లు ఏంటి, జగన్నాథ స్వామి రథం లాగినప్పుడు కూడా ఎస్పీ గారు మాంతి గారు కూడా నేను గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి చూస్తున్నాను, చాలా శాంతభద్రతగా చాలా బాగా చేస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు. టీవీ వారికి కూడా ధన్యవాదాలు. మరి మరి.
చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా అందరూ ఇక్కడ ఏర్పాట్లు బాగున్నాయి. మేము చాలా సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాము. స్వామిని ఈ రోజు దర్శించుకోవడం అలాగే రథయాత్రలో పాల్గొనడం అని కూడా చాలా సంతోషంగా ఉందని చెప్తున్నారు. అయితే మనతో పాటు మరికొంతమంది భక్తులు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అండ్ ప్రత్యేకించి ఇక్కడ ఈ రోజు వచ్చిన భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. మనం చూద్దాము. సో ఇక్కడ ఎంతమంది భక్తులు వచ్చారు, వాళ్ళందరికీ కూడా సరిపడా ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ చేపట్టడం జరుగుతుంది. ఏర్పాట్లు చూసుకున్నట్లయితే ఇక్కడ వచ్చిన వేలాది మంది భక్తులకి కూడా ఇక్కడ ప్రసా అన్నప్రసాద కార్యక్రమం కూడా వాళ్ళు చూస్తున్నారు. ఆలయ అధికారులు కూడా ఈ విధంగా ఏర్పాటు చేశారు. అసలు ఎలా ఏర్పాట్లు ఎలా జరిగాయి కూడా మనం ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. అయితే స్వామికి నైవేద్యం పెట్టి ఇక్కడ పూజ చేసిన తర్వాత వచ్చిన భక్తులందరికీ కూడా ఈ ప్రసాదాన్ని అయితే వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఆలయ అధికారులు దగ్గరుండి ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు లేకుండా ఎంతమంది వచ్చినా సరే అందరికీ కూడా భోజనాది కార్యక్రమాలను అయితే ఏర్పాటు చేశారు. మనం విజువల్స్ లో చూస్తున్నాము. వచ్చిన రథయాత్రకి పాల్గొనే అంటే ఎంత పెద్ద సంఖ్యలో పాల్గొంటారో భక్తులు మనం ఆల్రెడీ చూస్తూనే ఉన్నాము. వచ్చిన భక్తులందరికీ కూడా స్వామివారి ప్రసాదం అందే విధంగా ఇక్కడ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ భోజనాది కార్యక్రమాలు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఆ ఈ ఏర్పాట్లని అంటే వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు జరగకుండా దగ్గర ఉండి ఆ కొంతమంది అధికారులు కూడా దగ్గరుండి మరి చూసుకుంటున్నారు. అలాగే ఇది ట్రాఫిక్ ఇష్యూస్ ఉన్న ఏరియా కాబట్టి ఇక్కడ కూడా ట్రాఫిక్ ఎలాంటి అంతరాయం లేకుండా వచ్చే ప్రతి భక్తులకి కూడా అలాగే పార్కింగ్ వ్యవస్థను కూడా కొంచెం మళ్లించడం కూడా జరిగింది. అదే విధంగా ఇప్పుడు మనం చూస్తున్నాము స్వామివారికి నైవేద్యం పెట్టిన తర్వాత భక్తులకి కూడా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అన్న ప్రసాద కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. సో చూడండి విజువల్స్ లో కూడా ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్న ఈ ఉత్సవాలకి ఏ విధమైన ఏర్పాట్లు చేశారు, అలాగే స్వామివారికి ఎలాంటి పూజాది కార్యక్రమాలు చేశారు అనే విషయాలని పంతులు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఏ విధమైన ఏర్పాట్లు చేశారు?
నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే బలభద్ర సుభద్రాభ్యాం జగన్నాథాయ మంగళం. మన భాగ్యనగరంలో ఉన్నటువంటి ఒక పూరి జగన్నాథ స్వామి వారి అనగా రోడ్ నెంబర్ ట్వెల్వ్ బంజారాహిల్స్ లో అత్యంత వైభవంగా కన్నుల పండుగగా జగత్తుకు నాథుడైనటువంటి యొక్క జగన్నాథ స్వామి రథయాత్ర కార్యక్రమ మహోత్సవము మన కళింగ కల్చరల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా కన్నుల పండుగగా జరపడం జరుగుతూ ఉంది. ఈ యొక్క రథయాత్ర కార్యక్రమ మహోత్సవంలో గత పదిహేడు సంవత్సరాల నుంచి నలుమూలల నుంచి భక్తులంతా కూడా తరలి రావడము, ఈరోజు కూడా అలాగే భక్తులు తరలి రావడము కనువిందుగా తెలుపు రంగులో ఉన్నటువంటి ఒక స్వామివారు బలరాముడు, పసుపు రంగులో ఉన్నటువంటి ఒక అమ్మవారు సుభద్రాదేవి, నలుపు రంగులో ఉన్నటువంటి ఒక స్వామివారు జగన్నాథ స్వామివారు ఇప్పుడు రథం మీదకి విచ్చేయడం జరిగింది. ఇప్పుడు మరి కొద్ది క్షణాలలో స్వర్ణ చీపురుతోటి అనగా రాజా అనే మన బంగారు చీపురుతోటి శుద్ధి చేయడం జరుగుతూ ఉంది. అందరూ కూడా తిలకించి ఆరతిని కూడా దర్శించుకుంటున్నారు. ఆ తదనంతరము రెండు గంటలకి రథం లాగడము భక్తుల యొక్క సమక్షమంలో మన కళింగ కల్చరల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ యొక్క రథయాత్ర కార్యక్రమ మహోత్సవం ప్రతి సంవత్సరం కూడా అత్యంత వైభవంగా జరుగుతుంది. అలాగే పోలీస్ వాళ్ళు, మన మీడియా వాళ్ళు కూడా అత్యంత వైభవంగా సహకరిస్తూ మన ఈ రథయాత్ర కార్యక్రమ మహోత్సవంలో పాల్గొనడం చాలా కనువిందుగా ఉంది. జై జగన్నాథ్.
విన్నాము పంతులు గారి మాటలో కూడా మనము ఇక్కడ ఏదైతే ఉత్సవాలు జరుగుతున్నాయో రథయాత్ర అనేది మధ్యాహ్నం మధ్యాహ్నం అయితే జరుగుతుంది. మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ లోపల తెలుపు రంగులో ఉన్న స్వామివారు, అలాగే పసుపు రంగులో ఉన్న పసుపు రంగులో ఉన్న అమ్మవారు, అలాగే నలుపు రంగులో ఉన్న జగన్నాథ స్వామి వారికి ప్రత్యేకించి పూజలు నిర్వహించిన తర్వాత మధ్యాహ్న సమయానికి ఇక్కడ రథయాత్ర కూడా ప్రారంభం కానుంది. ఈ రథయాత్రలో ఎక్కువ మంది జనం పాల్గొంటున్నారు కాబట్టి వాళ్ళకి కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పోలీసు అధికారులు కూడా ఇక్కడ పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే అధికారులు, పోలీసు అధికారులు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ పాల్గొని స్వామివారి ఏర్పాట్లు, రథయాత్రని కూడా అంగరంగ వైభవంగా జరిగే విధంగా ఎలాంటి అవకతవకలు లేకుండా స్వామివారికి అలాగే అమ్మవారి విగ్రహాలను రథయాత్ర సమయంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు పోలీసు అధికారులు కూడా పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే పూరి జగన్నాథ స్వామి రథయాత్ర ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ పన్నెండులో ఉన్న ఈ పూరి జగన్నాథ స్వామి ఆలయానికి పెద్ద సంఖ్యలో భక్తులు కూడా పోటెత్తడం జరిగింది. తెలుపు రంగులో ఉన్న మన బలభద్ర స్వామి, అలాగే నలుపు రంగులో ఉన్న జగన్నాథ స్వామి, పసుపు రంగులో ఉన్న అమ్మవారికి ముగ్గురికి కలిపి ప్రత్యేకమైన పూజా ఏర్పాట్లు చేయడం జరిగింది. పూజా పూజాది కార్యక్రమాలు చేయడం జరిగింది. వాటితో పాటుగా ఈ పూజాది కార్యక్రమాల అనంతరం స్వామివారి రథ మహోత్సవ వేడుకలు కూడా, రథయాత్ర కూడా ప్రారంభం కానుంది. ఈ రథయాత్రలో ఎంతో మంది అధికారులు, అటు ప్రభుత్వం తరపు నుంచి అధికారులు, ఇటు ప్రజలు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది. వచ్చిన వాళ్ళకి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకునేందుకు అటు పోలీసు అధికారులు కూడా పెద్ద ఎత్తున భద్రతా ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఎంతో అంగరంగ వైభవంగా ఈ రథయాత్రని చూడడానికైతే మనకి ఎంతో మంది భక్తులు అయితే విచ్చేశారు. అదే విధంగా స్వామి వారికి పూజాది కార్యక్రమాలు నిర్వహించిన తరువాత స్వామివారి దగ్గర బంగారు చీపురుతో కూడా ఊడ్చిన తరువాత రథయాత్ర ప్రారంభమవుతుందని చెప్తున్నారు. అయితే ఇక్కడ మనతో పాటు చాలా మంది భక్తులు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడి తెలుసుకుందాము. సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎప్పుడు వచ్చారు, స్వామివారి దర్శనం చేసుకోవడం ఎలా అనిపిస్తుంది?
మార్నింగ్ Ten o'clock uh, coming. Uh, I'm actually I am uh, Odisha people, so uh, Jagannath is best. Jai Jagannath.
Sir చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు? స్వామివారిని దర్శించుకోవడం, అలాగే ఈ రథయాత్రకు ఎలాంటి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
మేము ఇష్టగూడ నుంచి వచ్చాము జగన్నాథ దేవుడికి దర్శనం చేసడానికి. చాలా సంతోషం.
సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు? స్వామివారి రథయాత్రలో పాల్గొనడం ఎలా ఉంది? ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ये उड़ीसा का पूरा एक महान पर्व है। ये हम एक साल में एक बार आता है और जगन्नाथ स्वामी उड़ीसा का एक एक साल में एक बार आता है बाहर, इसीलिए हम लोग पूरा इधर आया है। जो हैदराबाद में ओडिया भाई बहन है पूरा आते हैं इधर।
అమ్మ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు? స్వామివారిని దర్శించుకోవడం ఎలా అనిపిస్తుంది?
మేము గొండాపూర్ నుంచి వచ్చామండి. చాలా ఏళ్ల కింద ఒకసారి వచ్చాము, కానీ మళ్ళీ ఇవాళ నా ఫ్రెండ్ వెళ్దామని రాత్రి చెప్పడం, స్వామివారి దర్శనం చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది.
అంటే స్వామివారికి ఇప్పుడు రథయాత్ర జరుగుతుంది కదా, మరి మీకు ఏర్పాట్ల పట్ల ఎలా అనిపిస్తుంది?
ఏర్పాట్లు చాలా బాగున్నాయండి. కాకపోతే ఎండ కూడా చాలా ప్రచండంగా ఉంది ఇవాళ. ఎందుకంటే స్వామివారి రథయాత్రకి భానుడు కూడా ఆనందంగా వచ్చాడేమో, అందుకే ఎండ కూడా బాగుంది. అయినా కూడా ఇంతమంది భక్తులు స్వామివారి కరుణ కోసం, కృప కోసం, వారి కోరికలు తీర్చే కొంగు బంగారంగా స్వామిని భావిస్తారు కాబట్టి ఎంత ఎండైనా కూడా లెక్క చేయకుండా మేము పొద్దున పదింటికి వచ్చాము ఇక్కడికి. అయినా కూడా స్వామివారి కోసం ఆత్రంగా ఆరాటంగా ఎదురు చూస్తూ ఉన్నాం.
ముఖ్యంగా ప్రా స్వామివారికి రథయాత్ర ఎంత ముఖ్యమో ఈ పన్నెండు రోజులు కూడా అంతే వైభవపేతంగా చేస్తూ ఉంటారు. ఏంటి విశిష్టత ఏంటి?
ఆషాఢ మాసంలో స్వామివారు యోగ నిద్ర వెళ్తారండి. ఆ యోగ నిద్రలో ఉన్న పూరి జగన్నాథ్లో స్వామివారు ఎంత బలరాముడు సుభద్రతో వేంచేసి ఉంటారు కదా, అప్పుడు స్వామివారిని రథాల్లో ఊరేగించడం ఒరిస్సాలో ఒక సంప్రదాయం. ఇదే ఆలయం మనకు హైదరాబాద్ లో రావడం ఈ హైదరాబాద్ వాసులు చేసుకున్న అదృష్టం, భాగ్యం. ఎందుకంటే చాలా ప్రాంతాల్లోంచి ఆలయాలు హైదరాబాద్కి వచ్చాయి. ఈ ఆలయం ఇక్కడ ఎన్ని సంవత్సరాల కింద వచ్చిందో నాకు ఇదమిద్దంగా తెలియదు, కానీ ఇక్కడ వస్తే మాత్రం మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది.
మొత్తంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఏర్పాట్లు కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రజలు కూడా మండు టెండలో కూడా లెక్క చేయకుండా భానుడు కూడా ఈ రోజు ఆ ఎంత మండే ఎండలో కూడా వాళ్ళు వచ్చి స్వామివారి రథయాత్ర వీక్షించేందుకు అయితే సిద్ధమైపోయారు. అటు అధికారులు కూడా దానికి తగ్గట్టు ఏర్పాట్లు చేశారు. ఇక్కడ ఒకసారిగా మనం పూజాది కార్యక్రమాలు చూసుకున్నట్లయితే స్వామి వారికి మేళ తాళాలతో, పాటలతో, అలాగే అంగరంగ వైభవంగా స్వామి వారికి భక్తులు కూడా ఎంతో ఉత్సాహంగా వాళ్ళు నాట్యం చేస్తూ స్వామివారి వేడుకలను అయితే ఆస్వాదిస్తున్నారని చెప్పొచ్చు. స్వామివారికి ఎంతో ఇష్టమైన ఈ ఆషాఢ మాసంలో పన్నెండు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలు, ప్రత్యేకించి రథయాత్ర, ఈ శోభాయాత్రగా వీళ్ళు చెప్పుకుంటూ వస్తున్న ఈ రథయాత్రకి ఎంతో విశిష్టత ఉన్న కారణంగా భక్తులు కూడా వేలాది మంది భక్తులు కూడా ఇక్కడ గ్యాదర్ అవడం జరిగింది. అలాగే వచ్చి భక్తులు కూడా ఈ ఇక్కడ చేస్తున్న ఈ ఏర్పాట్లపై కూడా వాళ్ళు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అధికారులు కూడా దగ్గరుండి మరి ఈ పూరి జగన్నాథ స్వామి ఉత్సవాలు అలాగే రథయాత్రని కూడా ఎంతో పటిష్టమైన భద్రతా ఏర్పాట్ల నడుమ చేపిస్తున్నారనే చెప్పొచ్చు. అదే విధంగా అధికారుల నుంచి వచ్చిన ఈ సహకారంతో ఆలయ అధికారులు కూడా దగ్గరుండి మరి స్వామి వారికి విశేషమైన పూజాది కార్యక్రమాలతో పాటుగా అన్నదాన కార్యక్రమాలు, రథయాత్ర ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే రథయాత్ర అనేది అంగరంగ వైభవంగా మన road number Banjara Hills road number twelve లో ఉన్న పూరి జగన్నాథ స్వామి ఆలయంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయనే చెప్పాలి. వీడియో జర్నలిస్ట్ లోకేష్ తో Rani, Puri Jagannath temple, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.